Welcome to star news. ఇసుక మాఫియా షాడో ఎమ్మెల్యే అంటూ సోషల్ మీడియాలో ఒక ఛానల్ చేస్తున్న ప్రచారం అవాస్తవమని, గూడెంలో ఎలాంటి అక్రమాలు జరగడం లేదని ఇసుక కాంట్రాక్టర్ కాళ్ల గోపీకృష్ణ అన్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ వివిధ నిర్మాణాల విషయంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇసుక అందుబాటులో ఉంచేందుకు శాసనసభ్యులు, రాష్ట్ర ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్ అధికారుల ద్వారా ఇసుక నిల్వలు ఏర్పాటు చేశారని అన్నారు. ఈ ఇసుక కాంట్రాక్ట్ తీసుకున్న నాటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి ఇసుక విక్రయాలు జరపలేదని ఆయన తెలిపారు. వాస్తవాలు తెలుసుకోకుండా విష ప్రచారం చేయడం సరికాదని అన్నారు. ఇలాంటి అనైతిక వార్తలు ప్రసారం చేసేవారిని మీడియాకు దూరంగా ఉంచాలని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో జనసేన నాయకులు నీలపాల దినేష్ యాదవ్, మద్దాల మణికుమార్ తదితరులు మాట్లాడారు.
ఒక 2 రోజుల క్రితం జరిగిన ఒక మీడియాలో, యూట్యూబ్ ఛానల్ మీడియాలో ఎవరో చెప్తూ వేశారో లేకపోతే అతనే మాట్లాడాడో తెలియదు, కానీ ఏదో సంచలనం చేసేద్దామని ఫేక్ మాటలని అతను మాట్లాడడం, కేఎంఆర్ అనే అతను మాట్లాడడం జరిగింది. ఒక మీడియా ఉందంటే ప్రజలకి ఓ ప్రభుత్వం ద్వారా వచ్చే లబ్ధి కానీ, లేదంటే నిజాలు వాస్తవాలు రాస్తారు అని మీడియా అందరూ కూడా భావిస్తారు. విశ్లేషణ తెలియకుండా, ఏం జరిగిందో చూడకుండా ఆయనకి ఎవరో స్క్రిప్ట్ ఇచ్చినట్టు మాట్లాడి తెలిసి తెలియక మాట్లాడతాం. ఇసుక కాంట్రాక్ట్ చేస్తున్న వ్యక్తి మా కాళ్ళ గోపీకృష్ణ గారు ఇక్కడ ఉన్నారు. టెండర్లో వేసుకుని ఇసుక దింపడం జరిగింది, స్టాక్ పెట్టుకోవడం. కానీ స్టాక్ పెట్టి ఎన్ని రోజులైనా సరే ఒక్క లారీ కూడా వాళ్ళు సేల్ చేయలేదు. ఎక్కడా కూడా ఎక్కడ వేసినా అక్కడే అలాగే ఉన్నాయి. అవాస్తవాలు మాట్లాడటం చాలా బాధాకరం. కానీ అక్కడ ఏదో దందా జరుగుతుంది ఏదో అని చెప్పి, షాడో అని చెప్పి ఏయో మాట్లాడుతున్నారు. కాబట్టి దాన్ని మీరు ఖండించాలని, ఇలాంటి ఛానల్ని మీరు ఆ వాస్తవాలు రాయాలని చెప్పి కోరుకుంటే, అలాగే ఇలాంటి ఛానల్ మీరు బాయ్కట్ చేయాలని మిగతా మీడియా మిత్రులందరినీ కూడా నేను ఈ సభాముఖంగా, ఈ మీడియా సమావేశం సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎవరో చెప్పిన స్క్రిప్ట్ని ఎవరు చెప్తున్నారో ఏంటో అన్నీ కూడా తెలుస్తాయి. ఎందుకంటే ఏది నిలబడదు, అవాస్తవాలు అనేది ఎక్కడ కూడా నిలబడదు. దయచేసి వాస్తవాలు రాయాలని మీడియా మిత్రులు మనం ఒకసారి కోరుకుంటున్నాను.
నా పేరు గోపీకృష్ణ, కాంట్రాక్టర్ని. గత 2 రోజుల క్రితం ఒక యూట్యూబ్ ఛానల్ కేఎంఆర్ అనే యూట్యూబ్ ఛానల్లో తాడేపల్లిగూడెం నియోజకవర్గానికి సంబంధించిన ఇసుక స్టాక్ పాయింట్ గురించి అవాస్తవాలు చెప్పడం జరిగింది. ఎవరో చెప్పిన మాటలను మీరు మీడియాలో చెప్పవద్దని కోరుకుంటూ, ఇక్కడ స్టాక్ పాయింట్లు మన ఈస్ట్ గోదావరి, west godavari రెండు జిల్లాలు కలిపి 7 స్టాక్ పాయింట్లు ఇచ్చారు గవర్నమెంట్ వారు. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో మేము 37,500 టన్నులు స్టాక్ పెట్టడం జరిగింది ఎమ్మెల్యే గారి సహకారంతో. ఈ స్టాక్ పాయింట్లో మేము ఇసుక దందాలు రకరకాల చోట్ల మేము ఇసుక స్టాక్ దింపాము, వెనకాల ఎవరో ఉండి నడిపిస్తున్నారు, ఇలాంటి అవాస్తవాలు మీరు చెప్పడం జరిగింది. మీరు దయచేసి తాడేపల్లిగూడెం వచ్చి మీరు ఇవన్నీ ఒకసారి చూసి మేము ఏ విధంగా ఇసుక స్టాక్ పెట్టాము, లేకపోతే మేము ఎక్కడన్నా పెట్టామా, ఎవరన్నా వెనకాల ఉండి నడిపిస్తున్నారా, ఇవన్నీ మీరు వాస్తవాలు తెలుసుకుని మీరు మీడియాలో చెప్తే మాకు బాగుంటుంది. ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు గురి కాకుండా ఉండాలని కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు అందరి సహకారంతో ఇన్ని టన్నులు ఇసుక ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ రోజు వరకు మేము ఒక్క లారీ ఇసుక కూడా అమ్మలేదు. ఈ విషయాలు మీరు గ్రహించి ఇలాంటి తప్పుడు వార్తలు ప్రచారం చేయొద్దని మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను.
గత 2 రోజుల క్రితం యూట్యూబ్ ఛానల్ ఆయన మరి తాడేపల్లిగూడెంలో జరుగుతున్నటువంటి కొన్ని కొన్ని విషయాల మీద మాట్లాడడం జరిగింది. మరి ఆయన ఆ విషయాలు ఆయన ద్వారా ఎవరైనా చెప్తున్నారా అనిపిస్తుంది తప్ప ఆయన ఎక్కడా కూడా ఇన్వెస్టిగేషన్ చేసిన దానికి కనిపించట్లేదు. ఎవరో వెనకుండి నడిపితే మీరు మాట్లాడే విధంగా అలాంటి అవాస్తవాలని మాట్లాడడం మరి మీరు సీనియర్ పాత్రికేయులుగా మీకు అది ఎంతవరకు కరెక్టో మీరు గ్రహించాలి. ఎందుకంటే ఒక వార్త ఒక 5 నిమిషాల్లో ప్రజల వద్దకు వెళ్ళిపోతుంది. దాన్ని బేస్ చేసుకుని మీరు తాడేపల్లిగూడెంలో జరిగే మరి మా గౌరవ శాసనసభ్యులు ఎన్ని రకాలుగా ఎమ్మెల్యే అయిన తర్వాత ఎన్ని రకాలుగా ఆయన కష్టపడుతున్నారు, మరి మీకు అలాంటి అవాస్తవాలను ఎందుకు మీరు మాట్లాడుతున్నారో మాకు అర్థం కావట్లేదు. అలాగే ఇసుక గురించి మాట్లాడడం జరిగింది. మరి ఇప్పటి వరకు ఆ ఇసుక స్టాక్ పాయింట్ పెట్టిన తర్వాత ఒక లారీ ఇసుక అమ్మినట్టు మీరు నిరూపిస్తే, ఒక లారీ ఇసుక మీరు అంటున్నారు కదా అక్కడ అక్రమాలు జరుగుతున్నాయని అంటున్నారు కదా, అది అందులో ఒక లారీ ఇసుక కూడా స్టాక్ పాయింట్ నుంచి కదిలి మీరు నిరూపించగలిగితే మీరు ఏం చెప్పినా సరే దానికి మేము అందరం కట్టుబడి ఉంటాం.